Congress party అధికారంలోకి వచ్చి సుమారు 14 నెలలు కావస్తుంది. ఎన్నికల సందర్భంలో తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలకి, అందులో భాగంగా ఉన్నటువంటి కార్మిక వర్గానికి అనేక హామీల్ని ఇచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలను విస్మరించేటువంటి వైపుగా తన ప్రయాణాన్ని సాగిస్తున్నట్టుగా మేము అర్థం చేసుకోవాల్సి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో 6 గ్యారంటీలతో పాటు 7వ గ్యారంటీ అయినటువంటి స్వేచ్ఛ ప్రజాస్వామ్యం అనేటువంటి గ్యారంటీ ఏదైతే ఉందో ఆ గ్యారంటీకి సంబంధించిన పథకాలు ఇవాళ పూర్తి స్థాయిలో అమలు కాకుండా అసమగ్రంగానే ఉన్నాయి. అది కూడా అరాకొరాగా మాత్రమే అమలవుతున్నటువంటి స్థితి. ఆ అమలవుతున్నటువంటి ఫలితాల్ని క్షేత్రస్థాయిలో అట్టడుగున ఉన్నటువంటి లబ్ధిదారులకు అందని స్థితి కూడా ఒకవైపున కొనసాగుతుంది. కనుక రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో హామీల్లో భాగంగా ఉన్నటువంటి 6 గ్యారంటీలు, 7వ గ్యారంటీ అయినటువంటి స్వేచ్ఛ ప్రజాస్వామ్యం పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని సమగ్రంగా మా ప్రజలందరికీ అందే విధంగా, ప్రధానంగా క్షేత్రస్థాయిలో ఉండేటువంటి లబ్ధిదారులు పూర్తిగా ఆ ఫలితాల్ని అనుభవించే విధంగా ఆ పథకాలు అమలు జరగాలని చెప్పి భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు తెలంగాణ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తుంది. ఇప్పటికే cpimlnewdemocracy party ఫిబ్రవరి 20వ తారీఖున ప్రజా సమస్యల మీద ప్రధానంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఒక చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని పిలిపించింది. ఆ పిలుపుని భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు తెలంగాణ రాష్ట్ర కమిటీ సంపూర్ణంగా బలపరుస్తూ ఆ కార్యక్రమంలో తెలంగాణలో ఉన్నటువంటి వివిధ విభాగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా విస్తృత స్థాయిలో పాల్గొనాలని, ఆ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని, చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మేము తెలంగాణ కార్మిక వర్గాన్ని కోరుతున్నాం. అయితే కార్మిక వర్గానికి ఇచ్చినటువంటి ప్రధాన హామీల్లో ఒకటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి ఆ పోస్టులతో పాటు వివిధ శాఖల్లో పనిచేస్తున్నటువంటి 3 లక్షల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తానని చెప్పి ఆ రేవంత్ రెడ్డి ప్రభుత్వం హామీ ఇచ్చింది. అందులో భాగంగానే సింగరేణిలో ఉన్నటువంటి 25,000 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని కూడా పర్మనెంట్ చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చింది. అట్లాగే ఈ సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి వారసత్వ ఉద్యోగాలకు సంబంధించి కూడా పరిశీలన చేసి వాళ్ళకి న్యాయం చేస్తాను, ఉద్యోగాలు ఇస్తాను అని చెప్పి కూడా హామీ ఇచ్చింది. హామీలు ఇవాళ అమలు చేయనటువంటి ఒక స్థితి ఉంది. అంతేకాదు, ఇవాళ 1,20,00,000 మందికి ఉద్దేశించబడ్డటువంటి కనీస వేతనాల జీవోలు గత 10-15 సంవత్సరాల నుంచి విడుదల కావటం లేదు. దాదాపు 73 రకాల కనీస వేతనాల జీవోలు రావాలి, అవి ఇంతవరకు రాలేదు. ఇప్పటికైనా ఆ జీవోలని పెరిగినటువంటి డిఏని పరిగణలోకి తీసుకొని బేసిక్ వేతనంలో దాన్ని కలిపి ఆ జీవోల్ని సవరించి ఈ అమల్లోకి తీసుకురావాలని చెప్పి ఆ జీవోల్ని విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మరొకటి, కేంద్ర ప్రభుత్వం కార్మిక వర్గం యొక్క హక్కుల్ని హననం చేసే రీతిలో వాళ్ళకు ఉన్నటువంటి హక్కుల్ని రద్దు చేసేటువంటి ప్రక్రియలో భాగంగా 4 లేబర్ కోడ్స్ని ముందుకు తీసుకొచ్చింది. ఆ లేబర్ కోడ్స్ని తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయడానికి టీఆర్ఎస్ గవర్నమెంట్ రూల్స్ని ఫ్రేమ్ చేసింది. ఆ రూల్స్ ఫ్రేమ్ చేయబడ్డ రూల్స్ని ఇవాళ కాంగ్రెస్ అమలు చేయడానికి రంగం సిద్ధం చేస్తుంది. కనుక లేబర్ కోడ్స్ని సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని అమలు చేయొద్దని, ఆ లేబర్ కోడ్స్ని రద్దు చేయాలని కోరుతూ తెలంగాణ అసెంబ్లీ ఒక తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఏదైతే అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికుల సంక్షేమం కోసం ఏవైతే పథకాలు ప్రకటించిందో, ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ అమలు చేయాలని, ప్రధానంగా ఆటో అండ్ మోటార్ రంగానికి సంబంధించిన కార్మికులు, హమాలీ కార్మికులకు సంబంధించిన సంక్షేమ బోర్డులు నేను ఇంతవరకు లేవు. ఆ సంక్షేమ బోర్డులు ఏర్పాటు చేయాలని చెప్పి అసంఘటిత రంగంలో ఉన్న కార్మికులకు కూడా ఈఎస్ఐ, పిఎఫ్ లాంటి సౌకర్యాలు కల్పించాలా హామీ ఎన్నికల సందర్భంలో కాంగ్రెస్ ఇచ్చింది, దాన్ని కూడా అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. భవన నిర్మాణ కార్మికులకు ఉన్నటువంటి సంక్షేమ భవనం బోర్డు ఏదైందో ఆ బోర్డులో ఉన్న నిధులు, ఆ నిధులు వేరే రంగాలకి వేరే అవసరాలకు ఉపయోగించకుండా కేవలం భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం కోసమే వినియోగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ల ప్రాతిపదికన కనీస వేతనాలు కూడా ఇతర కార్మిక వర్గానికి, ఉద్యోగులకి దాన్ని అమలు చేయాలని చెప్పి రేపు 9వ తారీఖున ఆర్టీసీ ఉద్యోగులు ఆర్టీసీ సంస్థని ప్రైవేటీకరించాలని ఒక దుష్ట తలంపుతో కాంగ్రెస్ ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయంలో భాగంగా మేఘా కృష్ణారెడ్డి అనేటువంటి ఒక ప్రైవేట్ సంస్థకి ఎలక్ట్రికల్ బస్సుల్ని ఇవాళ ఇచ్చింది. ఆ ఎలక్ట్రికల్ బస్సులు ఇవాళ ఆర్టీసీ సంస్థలకు చొరబడి వాటిని నిర్వహిస్తున్నారు. కనుక వాటిని తక్షణమే వెనక్కి రద్దు చేయాలని చెప్పి ఆర్టీసీ ప్రైవేటీకరణ అమలు చేసేటువంటి ఆలోచనని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఐఎఫ్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ మేరకు ఆర్టీసీ కార్మికులు జేఏసీ ఆధ్వర్యంలో 9 తర్వాత సమ్మెలో పోయేటువంటి అవకాశం ఉందని చెప్పి వాళ్ళు పేపర్ల సమాచారం, పత్రికల ద్వారా, మీడియా ద్వారా సమాచారం అందుతుంది. ఆ సమ్మెలోకి కార్మిక వర్గం వెళ్లకముందే ఆ కార్మిక జేఏసీతో చర్చలు జరిపి ఆ సమస్యని పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల ఆర్టీసీ కార్మికులు చేపట్టేటువంటి ఆ సమ్మెకి సంపూర్ణ మద్దతు ఇవ్వడమే కాకుండా గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్లో 56 రోజుల పాటు ఆర్టీసీ కార్మికులు చేసినటువంటి ఒక మహా ఉద్యమం ఏదైతే ఉందో, మహా సమ్మె ఏదైతే ఉందో ఆ తరహాలోనే ఐఎఫ్టియు ఆ సమ్మెలో భాగస్వామ్యం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.
ఈ నెల 20వ తేదీన చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని CPIML new democracy party తీసుకుంది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా జిల్లాలో ఉన్నటువంటి భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు అనుబంధ కార్మిక సంఘాలకు, సభ్యులకు, సంఘటిత రంగంలో అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికులకు విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్రంలో అధికారంలో రాకముందు కాంగ్రెస్ పార్టీ గత ప్రభుత్వ వైఫల్యాలపై ఒక పోరాటం చేస్తూ 6 గ్యారంటీలు ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చి, ఆ తర్వాత అధికారం వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం గడుస్తున్నప్పటికీ కూడా 6 గ్యారంటీల అమలు పైన స్పష్టత లేదు. 7వ గ్యారంటీ అయినటువంటి ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఏదైతే ఉందో రేవంత్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రగతిశీల ప్రజా ఉద్యమాలపైన, విప్లవోద్యమం పైన తీవ్రమైనటువంటి నిర్బంధం అమలు జరుగుతూనే ఉంది. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ ఏదైతే 6 గ్యారంటీలతో కోల్బెల్ట్ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక వర్గం దగ్గరికి వచ్చినప్పుడు సింగరేణిలో ఉన్నటువంటి అనేక నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ కూడా సింగరేణి కార్మిక వర్గం, సింగరేణి సమాజం మొత్తంగా గెలిపించడం జరిగింది. ఇవాళ అసంఘటిత రంగంలో ఉన్నటువంటి Singareni contract workers union GO number 21 కానీ, సమాన పనికి సమాన వేతనం కానీ, లేదా పర్మనెంట్ కార్మికులు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నటువంటి సొంతింటి పథకం కానీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. సింగరేణి గుర్తించినటువంటి 4 బొగ్గు బ్లాకుల్ని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వకుండా, వేలానికి పోనీయకుండా రాష్ట్ర ప్రభుత్వమే సింగరేణి కంపెనీ ద్వారా నడిపించాల్సినటువంటి బాధ్యత ఉందని కూడా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. సింగరేణి కార్మికుల సొంతింటి పథకం కావచ్చు, కాంట్రాక్ట్ కార్మికుల జీవో నంబర్ 21 కావచ్చు, సమాన పనికి సమాన వేతనం కావచ్చు, అపరిష్కృతంగా ఉన్నటువంటి ఏదైతే సింగరేణి కార్మిక వారసుల యొక్క మారుపేర్ల సమస్యను కూడా వెంటనే పరిష్కరించాల్సినటువంటి అవసరం రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా ఈ హామీ ఇచ్చి ఉన్నాడు కనుక ఈ సందర్భంగా మరొకసారి వారి దృష్టికి తీసుకొస్తున్నాం. సింగరేణిలో ఉన్నటువంటి కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి పలు డిమాండ్లను కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పరిశీలన చేయాలి, పరిష్కరించాలి. అందుకు గాను ఫిబ్రవరి 20వ తేదీన జరిగేటువంటి చలో హైదరాబాద్ కార్యక్రమంలో బొగ్గుగని కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు, జిల్లాలో ఉన్నటువంటి సంఘటిత అసంఘటిత కార్మిక వర్గం పెద్ద ఎత్తున పాల్గొనాల్సిందిగా భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు మరొకసారి పిలుపునిస్తుంది.
CM Revanth Reddy Congress party చేసిన 6 వాగ్దానాలు, ప్రజాస్వామిక పరిపాలన గురించి, ఈ ప్రభుత్వం గురించి ఒక రాజకీయ వైఖరితోని ఈ ఆందోళన అనేది నిర్వహిస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పరిపాలన గ్యారంటీల విషయంలో పాక్షికమైన కోణం అనేటువంటిది ఇక్కడ ఉంది. వారి పథకాలు సమగ్రంగా అమలు జరగడం లేదనేటువంటిదే సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ భావిస్తుంది. అందువలన సమగ్రంగా అమలు చేయాలనేటువంటి డిమాండ్ మీద చలో ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. పాక్షికంగా ఉన్నటువంటి అమలు చేస్తున్నటువంటి దాన్ని సమగ్రంగా అమలు చేస్తున్నట్టు వాళ్ళు చాలా గొప్పలు చెప్పుకుంటున్నారు. ఈ గొప్పలు వాస్తవం కాదు. ఒక సమగ్రమైన కేసీఆర్ ప్రభుత్వం కూడా గతంలో వాగ్దానాల అమల్లో, సంక్షేమ పథకాల అమల్లో తమ కార్యకర్తలకు లాభం చేకూర్చేటువంటి పద్ధతిలో సంక్షేమ పథకాలు అమలు చేసిన పరిస్థితి ఉన్నది. పాక్షికమైన పథకాలే అమలు చేశారు. ఇవాళ కొత్తగా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా పాక్షికమైన పథకాలే అమలు చేస్తున్నామని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ భావిస్తున్నది. ఎందుకంటే వారు సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే అన్కండిషనల్గా 14 మాసాలైంది, ఇప్పటికీ రేషన్ కార్డ్స్ ఇవ్వలేదు. సంక్షేమ పథకాలన్నీ కూడా రేషన్ కార్డ్స్ బేస్ మీద ఉన్నాయి. 10 లక్షలు లేదా 11 లక్షలు అప్లికేషన్స్ వాళ్ళ కార్యాలయాల్లో అవి నలిగిపోతున్నవి. ముందు సంక్షేమ పథకాలు రేషన్ కార్డ్స్తో ముడిపెట్టినప్పుడు ఆ సంక్షేమ పథకాలు అమలు జరగాలంటే రేషన్ కార్డ్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది, అది ఇవ్వలేదు. రెండవది, వారు ఇచ్చినటువంటి వాగ్దానం అనేటువంటిది రాష్ట్రంలో ప్రజాస్వామిక వాతావరణం, 7వ హక్కు, 7వ గ్యారంటీ అనేది ప్రజలకు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసింది. వాగ్దానం చేసినటువంటిది వాళ్ళు అమలు జరగలేదు. ఉపా చట్టాలున్నాయి, తప్పుడు అరెస్టులున్నాయి, ఎన్కౌంటర్స్ కూడా జరిగిన క్రమం ఉంది. వాటి మీద పల్లెత్తి మాట మాట్లాడనటువంటి పరిస్థితి ఉన్నది ప్రభుత్వం. అంతేకాకుండా ఇవాళ మాట్లాడే హక్కు, స్వేచ్ఛ అనేటువంటిది, సభలు పెట్టుకునే హక్కు, సంఘం పెట్టుకునేటువంటి హక్కు, ప్రజాస్వామిక హక్కులు, ఎక్కడనైనా సభలు పెట్టుకునేటువంటి హక్కులు ఇవ్వాలి. వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం లేదు.
దాంతోపాటు శాంతి భద్రతల సమస్య పేరు మీద 50 మందే రావాలి, 100 మందే రావాలి, 200 మందే ఉండాలి, ట్రాఫిక్ ప్రాబ్లం అని, లేకపోతే శాంతి భద్రతల సమస్య అని, అసెంబ్లీ నడుస్తున్నదని రకరకాల కారణాలు చెబుతూ ఇవాళ ప్రజలకు ఇవ్వాల్సినటువంటి స్వేచ్ఛ అనేటువంటిది ఇవ్వడం లేదు, ప్రజలు పొందడం లేదు. ఇలాంటి పరిస్థితిని ఒక ప్రజాస్వామిక వాతావరణంగా